My name is Sheikh Arif. I'm from Khammam. I have interested in technical courses. So నాకు టెక్నికల్ కోర్సెస్ ఇష్టం కాబట్టి నేను ఇక్కడ ఈ Prathima Foundation వాళ్ళు నిర్వహిస్తున్న ఈ టాటా స్ట్రైవ్ గురించి తెలుసుకొని ఏసీ కోర్సులో జాయిన్ అవ్వడం జరిగింది. ఇక్కడ not only AC, ఏసీతో పాటు solar, banking and retail and retail and sales courses కూడా నేర్పించడం జరుగుతుంది. నేను ఇక్కడికి రాకముందు నాకు ఏసీ కోర్స్ నేర్చుకోవాలని ఉంది. బట్ ఎక్కడ నేర్పిస్తారు, ఎవరు నేర్పిస్తారు, ఎలా నేర్పిస్తారు అనేది ఒక అవేర్నెస్ అనేది లేదు. సో నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు Prathima Foundation వాళ్ళు నిర్వహిస్తున్న ఈ టాటా స్ట్రైవ్ గురించి తెలుసుకొని నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ థియరీతో పాటు ప్రాక్టికల్ కూడా నేర్పించడం జరుగుతుంది. వర్క్ ప్లేస్లో ఎలా ఉండాలి, ట్రబుల్ షూటింగ్స్ ఏంటి ఇక్కడ నేర్చుకోవడం జరుగుతుంది. రైట్ స్కిల్స్ ఎఫర్ట్ చేస్తే బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని నేను బిలీవ్ చేస్తున్నాను. మనం ఏ డిపార్ట్మెంట్లో ఉన్నామనేది ముఖ్యం కాదు, ఏ రేంజ్లో ఉన్నామనేది ముఖ్యం. Thank you Prathima Foundation and thank you Tata Strive.